నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada. Phone 9848218888.
ఈ రోజున నేను నిజంగా గెలిచిన నాకు ఇంత ఆనందం ఉన్నదేమో కానీ మీ గురించి నేను పడిన తపన 4 రోజుల నుంచి భార్యా పిల్లలందరినీ కూడా వదిలేసి అటు సీఎం ఆఫీస్ లోనే కూర్చుని నాకు ఇళ్ల స్థలాలు రాజమహేంద్రవరం ఇచ్చిన హామీ పత్రాల్ని ఇళ్ల స్థలాలు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి అక్కడే కూర్చుని మీ అందరి గురించి 25,000 మందికి ఇళ్ల స్థలాలు ఈ రోజున పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీని తర్వాత రేపు అధికారులు మీకు అందరికీ కూడా డ్రా ద్వారా ఎక్కడెక్కడ స్థలాలు వచ్చాయి అనేది మీకు అందరినీ కూడా తీసుకువెళ్లి అధికారులు ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, వారు పూర్తి బాధ్యత తీసుకుని మీకు ఎక్కడెక్కడ స్థలాలు వచ్చినాయో ఆ లేఅవుట్ల దగ్గరకు తీసుకెళ్లి ఇప్పుడు ఆల్రెడీ మీకు పట్టాల్లో ఫలానా ప్లాట్ నెంబర్ వచ్చింది అని చెప్పి మీకు కేటాయించడం జరిగింది. ఇవాళ నిజంగా ఎంత ఆనందం అనిపిస్తా ఉందంటే నేను మాటల్లో చెప్పలేను. ఈ 4 రోజులు కూడా నిద్ర లేని రాత్రులు గడిపాను. ఎలక్షన్ కూడా వచ్చేస్తుందా, ఇవ్వలేకపోతానా అని చాలా మదన పడ్డాను, తపన పడ్డాను. ఈ రోజున దేవుడు మన పక్షాన ఉన్నాడు, వెనక జగనన్న మన పక్షాన ఉన్నాడు అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. ఇవాళ మీ అందరి గురించి కూడా రాష్ట్రమంతా జగనన్న 30 లక్షల ఇల్లులు ఇచ్చారు. కేవలం రాజమహేంద్రవరంలోనే సుమారుగా 25,000 మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వలేకపోయాం. దానికి కారణాలు ఏంటనేది కూడా మీకు అందరికీ కూడా తెలుసు. ప్రతి చోట కూడా ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ ఉన్న చోట, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉన్న చోట కోర్టులకు వెళ్ళడం, కేసులు తీసుకురావడం, కోర్టులకు వెళ్ళడం, స్టేలు తీసుకురావడం, ఈ పరిస్థితులు చేశారు. మరి నన్ను ఇక్కడ ఇన్ఛార్జ్ గా బాధ్యతలు అప్పచెప్పిన రోజు నుంచి ఈ కోర్టు కేసులు క్లియర్ అయినా అవ్వకపోయినా జగనన్నని ఒకటే నేను కోరిక కోరాను, అన్నా మీరు చెప్పినట్టు నేను ఎమ్మెల్యేగా నేను ఇక్కడికి వెళ్ళి రాజమండ్రి ప్రజలకి సేవ చేస్తాను. కాకపోతే నాది ఒకటే ఒక కోరికన్నా, ఇవాళ రాజమహేంద్రవరంలో 25,000 మంది ప్రజలకి, అక్క చెల్లెమ్మలకి ఇళ్ల స్థలాలు ఇవ్వలేకపోయామన్న కోర్టు కేసుల వలన దాన్ని మీరు పెద్ద మనసు చేసుకుని కొత్త స్థలాలు కొని వారికి ఇళ్ల స్థలాలు ఇప్పించాలని అంటే ఇవాళ సుమారుగా 300 కోట్ల రూపాయలు మీ గురించి ఖర్చు చేయడం జరిగింది. ఇవాళ 25,000 మందికి, 25,000 కుటుంబాలకి ఇవాళ ఇళ్ల స్థలాలు ఇస్తా ఉన్నాం. ఇవాళ మనం ఇంత గొప్ప సంకల్పంతో ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంత దుర్మార్గంగా, ఎంత దారుణంగా వాళ్ళు మీడియాని పంపించడం, రాత్రిపూట మీరు పనులు చేయడం ఏంటి, ఎలక్షన్ల ముందు ఇళ్ల స్థలాలు ఇవ్వడం ఏంటి అని అధికారులు బెదిరించిన పరిస్థితులు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఎవరికి ఎవరు ఇచ్చేవాళ్ళ ఎవరివ్వకుండా అడ్డుకునే కార్యక్రమం. మీరు ఇవాళ ఉదయం ఈనాడు పేపర్ చూస్తే వాళ్ళకి కడుపు మంట ఏ రకంగా ఉందో మీకు ఈనాడు పేపర్ చూడండి, మెయిన్ పేపర్లో వేశారు. ఏదో ఎలక్షన్ ముందర ఇళ్ల స్థలాలు ఇవ్వడం ఏంటి, ఇళ్ల స్థలాలు ఇవ్వడం కుదరదు అని చెప్పి వాళ్ళు అడ్డుకునే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మీరందరూ కూడా అర్థం చేసుకోండి. ఇవాళ జగనన్న ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేద ఎవరైతే ఉన్నారో నిరుపేదల యొక్క సంఖ్యను తెంచి ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా లక్షాధికారులు చేసే విధంగా ఇవాళ జగనన్న కృషి చేస్తా ఉన్నాడు. ఇవాళ ఇళ్ల స్థలాలు సుమారుగా ప్రతి ఒక్కరికి కూడా 50 గజాలు ఇళ్ల స్థలాలు ఇస్తా ఉన్నారు. ఇవాళ రాజమండ్రి చుట్టుపక్కల ఏ ప్రాంతానికి వెళ్ళినా గజం కనీసం 10,000 రూపాయలు ఉంటుంది. ఇవాళ మీకు ఇచ్చే ఇళ్ల స్థలం ఖరీదు కనీస పక్షాన 5 నుంచి 6 లక్షల రూపాయలు విలువ చేసే స్థలాన్ని మీకు ఇవాళ అందిస్తా ఉన్నాం. మళ్ళీ రేపు పొరపాటునే కనుక ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు మళ్ళీ మనం పొరపాటు చేసి ఎమ్మెల్యే కింద గెలిపిస్తే వాళ్ళు చేసే కార్యక్రమం ఏంటంటే మళ్ళీ స్టేలు వేసి ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా చేసే కార్యక్రమం చేస్తారు. మీరు అన్ని కూడా నేను పెద్దగా ఏం చెప్పక్కర్లా. ఇవాళ రాజమండ్రిలో ఏ రకంగా మనం అభివృద్ధి చేసామో ఇక్కడ చూస్తున్న వేల సంఖ్య మహిళలను చూస్తే ఇక్కడ అర్థమవుతా ఉంది. బాబు బాబు, ఇవాళ మీ అందరి గురించి కూడా ఈ కార్యక్రమాన్ని నాకు సాయంత్రం 4:30 దాకా కూడా టెన్షనే, అకౌంట్ లో పడుతుందా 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 అని. మొత్తం మీద గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి గట్టిగా మీ అందరి యొక్క వెనకాల మీ గురించి, మన గురించి జగనన్న ఇవాళ అందిస్తా ఉన్నారు.